ఎడారిలో సాయంత్రం సందడేసరికి చలి ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. అసలు ఈ టైంలో ఇక్కడ పనిచేసే వ్యక్తి చేసే పనులు చూపిస్తాను చూడండి. ఇక్కడ చేసిన పని మాత్రం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నాకు నేను వత్త వత్త జాకెట్ తెచ్చుకోలేదు, స్వెటర్ తెచ్చుకోలేదు అనమాట. చలి మామూలుగా లేదు. నేను మాట్లాడుతుంటే నాకు వణుకు వచ్చేస్తుంది అనమాట. అలా ఎడారి కువైట్లో గొర్రెల దగ్గర ఈ ఎడారిలో పనిచేసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, అది ఎండాకాలమైనా బాధే, అదేవిధంగా చలికాలమైనా బాధే. ఎండాకాలం ఏమో పొద్దున్న 6 అవ్వకుండానే అసలు సుర్రమంట ఎండ వచ్చేద్ది అనమాట. అదే చలికాలం అనుకో ఇంకా అస్సలు పగటాలు రేతుర్లు ఎప్పుడు మనోడు స్వెటర్ వేసుకునే ఉంటాడు. చలి అలా ఉంటుంది అనమాట. ఈ గొర్రెల దగ్గర పనిచేస్తాడు మనోడు. ఈ పని అలవాటైన వాళ్ళే తప్ప నార్మల్గా ఏదో కొత్తగా వచ్చి చేయాలనుకున్న వాళ్ళు మాత్రం అలా చేయలేరు. తీసుకొచ్చి కొత్త వాడిని ఎవడైనా తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే ఒక్క వారం రోజులు ఉండరు అనమాట, భయపడిపోతారు అనమాట. ఈ ఎడారులు ఉండే చుట్టూ అసలు నైట్ అయినప్పుడు నిశ్శబ్దంగా అయిపోయి భయంకరంగా అనిపిస్తుంది అనమాట. ఎవరైనా పాత వాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు తప్ప కొత్తగా వచ్చే వాళ్ళు అసలు ఎవరు గమ్మున ఇక్కడ ఈ పనులు చేయలేరు. ఎడారిలో గొర్రెల దగ్గరనే ఒంట్ల దగ్గర అనమాట. మా సార్కి గొర్రెలు ఉన్నాయి కానీ ఒంట్లు లేవు. నోటు చేస్తాడు అనమాట పని. పని ఎలా చేస్తాడంటే చాలా బండ పని, మొండి పని కింద చేస్తాడు. అంటే మనిషి కూడా ఎలా అంటే మనోడు పద్ధతి చాలా మొరటుగా ఉంటాడు. అలా మొరటుగా ఉండడం వల్లే మనోడు పని చేయగలుగుతున్నాడు అనమాట. నిజంగా ఎడారిలో ఇలాంటి ప్లేస్లో పని చేయాలంటే మనిషి మొరటుగా ఉండాలి. మొరటు అంటే ర్యాష్గా ఉంటారంటారు సార్ మన లాంగ్వేజ్లో. అలాంటి వాళ్ళు అయితే ఈ గొర్రెల దగ్గరనే లాగే చాలు, ఈ ఒంట్ల దగ్గర కానీ చెయ్యాలనుకుంటే అలాంటి వాళ్ళే బాగా సెట్ అవుతారు. అలా ఏంటంటే ఇంకా పని, తిండి, పని, నిద్ర, ఇంకా అదే ప్రపంచం అని ఆలోచించి లోకం ఏమైపోతే మనకు అవసరం లేదు. ఇలాంటి వాళ్ళే మాత్రం ఈ కువైట్లో ఈ గొర్రెల దగ్గరనే ఎడారిలో ఒంట్ల దగ్గర పని చేయగలరు అనమాట. మనోడు చెన్నై నుంచి వచ్చాడు. అయితే ఫస్ట్ అంటే మనోడు స్టోరీ ఏంటంటే, వాళ్ళ నాన్న ఫస్ట్ ఇక్కడ ఒక 10 సంవత్సరాలు ఎంతో చేశాడంట. తర్వాత మనోడిని ఇక్కడ పెట్టి వాళ్ళ నాన్న ఇంటికి వెళ్ళిపోయాడంట. తర్వాత మనోడు చేస్తున్నాడు అనమాట. మనోడు 2 సంవత్సరాలకు ఒకసారి సెలవుకి వెళ్ళి వస్తూ ఉంటాడు అనమాట. అదే నేను కౌంట్ చేయలేదు కానీ ఒక 100 లోపు ఉంటాయేమో అనుకుంటున్నాను. కనిపిస్తున్నాయి కదా ఇవి ప్లస్ ఇక ఇవి.
చాలా ఇబ్బంది నిజంగా. ఇక్కడ ఎలా ఉంది ఆ సిచ్యువేషన్ కొన్ని కొన్ని మాటల్లో చెప్పలేం, అసలు మాటల్లో చెప్పలేము అనమాట. కొన్నిసార్లు చిరాకు వచ్చేద్ది అనమాట వీళ్ళు చెప్పే పనులకి, ఇలా చేయించే పనులకి. మనోడు కనిపిస్తుంది కదా, ఆ రెండింటిలోనే ఉంటాడు, చూపిస్తాను. కొన్నిసార్లు ఏంటంటే ఈ కువైట్ వాళ్ళే దొంగతనానికి కూడా వస్తారు. అంటే ఒరిజినల్ కువైట్ వాళ్ళు కాకుండా అదర్ అంటే కొన్ని ఉంటాయి ఇక్కడ కూడా. ఆ టైపు ఎవరన్నా ఏంటంటే వాళ్ళు కూడా ఈ గొర్రెల దగ్గరికి నైట్ టైం వచ్చి వీటిని దొంగతనం చేయడం అలాంటివి చేస్తారంట. అయితే ఈ గట్టిగా అరిచినప్పుడు కూడా మనోడు చూసుకుంటూ ఉండాలి. కొన్నిసార్లు ఏంటంటే మనోడు కూడా రిస్క్ అనమాట. ఎలా అంటే అయ్యో ఎవడో వచ్చాడని చెప్పి పరిగెత్తిన బయటకు వస్తే మనోడిని కొట్టేయడం లేదా అలా కూడా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పి మనోడు అన్నాడు. అలా మనోడు కాకుండా ఇలాంటి చోట్ల పనిచేసే వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు తెలిసిన వాళ్ళు కూడా అన్నారనమాట. ఈ పని ఎలా ఉంటుందంటే చెప్తున్నాం కదా, ఎండాకాలము ఒక బాధ, చలికాలం ఒక బాధ. విపరీతమైన ఎండ, ఎండకి అసలు నరకం కనిపిస్తుంది ఎండాకాలం అయితే. ఈ చలికాలం అయితే ఈ చలికి అస్సలు చేతులు కాళ్ళు పగిలిపోతాయి అనమాట. చేతులు కాళ్ళు పగిలిపోయి రకరకాలుగా నరకంగా ఉంటుంది. అది మొత్తానికి ఎవరైనా సరే ఈ మామూలుగా ఈ గొర్రెలు ఈ ఒంట్ల దగ్గర పనికి రావాలనుకుంటే ఒకటి అంటారు కదా, ఎవరైనా చెప్పి ఇలా పలానా పని అని ఎవరైనా వచ్చి రావాలని అనుకుంటే మాత్రం ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటే బ్రదర్, మామూలుగా కాదు. ఈ చలికాలం ఈ గొర్రెల దగ్గర ఒంట్లో అసలు ఎడారి పని అంటేనే అది ఏ పని అయినా సరే ఎడారి పని అంటేనే చాలా నరకమైన పని అనమాట, చాలా ఇదైన పని. అర్థమైందా? మనతో ఏదన్నా విషయం మాట్లాడాలన్నా ఏదన్నా చెప్పాలన్నా మనిషి పక్కన మనిషి ఉండడు. వీళ్ళు ఇంకా డైలీ గొర్రెల దగ్గర పనిచేసి ఇంకా అంటే మన ఫీలింగ్ని మన బాధని వీటిని పంచుకోవడం కూడా ఎవరు లేకపోవడం ఏంటంటే వీళ్ళ మైండ్ కూడా అదో టైప్ అయిపోద్ది అనమాట. మొత్తం ఇంకా అదో పిచ్చ కింద అయిపోతారు, ఇదే పని ఇదే ప్రపంచం అనే టైప్ అయిపోతారు అనమాట. ఇంటికి కూడా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకి వెళ్దాం వద్దా అనే ఫీలింగ్లో ఆలోచిస్తారు తప్ప ఇంకన్నీ మర్చిపోతారు అనమాట. అలా ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. నిజంగా మాకు ఇచ్చిన రూమ్ కూడా ఇదే. మనోడికి ఎలా అంటే చూపిస్తాను చూడండి. అవి వంట వండుకోవడానికి, అది స్టవ్ వంట వండుకోవడానికి అనమాట. గ్యాసు అదే పడుకోవడానికి తినడానికైనా అదే. ఆ ఒక్కదాని మీద పడుకుంటాడు మనోడు. ఇదే లోన శీతాకాలం అయితే ఫుల్ చలి, ఎండాకాలం అయితే ఫుల్ ఎండ ఉడుకు. ఇదే ఈ చిన్న రూమ్ అనమాట. సామాను, ఈ సామానం కూడా ఏంటంటే కోవిడ్ వాళ్ళు ఇక్కడ వండుకోవడం, వాళ్ళకి వండడం కోసం వాటి కోసం సెట్ చేస్తారు అనమాట ఛార్జింగ్కి. ఇది ఫ్యాను ఎండాకాలంలో వేసుకోవడానికి. వాటర్ హీట్ అయిపోతాయి ఎండాకాలంలో ఆటోమేటిక్గా, మామూలుగానే హీట్ అయిపోతాయి. అది పెట్టుకోవడానికి అంతే. ఫ్రిడ్జ్ లాంటిది, అది ఏం పనిచేయదు.
చెప్పాలంటే ఇంకా దారుణంగా ఉంటాయి, గమనించుకోండి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు కూడా. అంటే కొన్ని చోట్ల కొద్దిగా మాత్రం బెస్ట్గా ఉంటాయి, కొన్ని చోట్ల ఇంకా దారుణంగా ఉంటాయి అన్నమాట. చేసే పనులు కానీ ఇవన్నీ మనోడు ఎనీ టైం పని చేస్తూనే ఉంటాడు, ఏదోటి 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 గెలుతుంటాడు, అంటే ఏదోటి చెప్తూనే ఉంటారు. అది ఇది ఇది ఇక్కడ క్లీనింగ్ కానీ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా అలా ఆ మైండ్ సెట్ క్రియేట్ చేయాలన్నమాట. ఇంకా పని చెప్పి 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 ఇంక సర్వం అంటే ఇప్పుడు చూడు మొత్తం మైండ్ సెట్ మారిపోతుంది అనమాట. ఇంక ఏదో పని ఏదో పని కింద చేస్తూనే ఉంటారు, అలా కంటిన్యూ చేస్తూనే ఉంటాడు అనమాట మనోడు. ఆ కుండలు కడుక్కోవడం కానీ అలా వండి పెట్టినవి కానీ మనోడు అలా ఏదో పని చేసుకుంటాను. అది గాయస్, ఎవరైనా సరే రావాలి చేయాలి ఎడారిలో పనికి గొర్రెల దగ్గర ఇల్లు అనుకుంటే మాత్రం ఒకసారి ఆలోచించుకోండి. అదేవిధంగా మన ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి, మనకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్. ఓకే, ఎలాంటి వీడియో ఏదైనా కావాలి, అదే ఫలానా ఎడారిలో ఏదన్నా ఉందా అలా ఏమైనా సంథింగ్ అని తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నా వల్ల అయ్యే వరకు నేను ట్రై చేసి మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఓకేనా?